Hi friends, good evening అండి. Welcome to my channel. నేను గుర్తున్నానా మీ అందరికీ? సుజాతనండి, B Sujatha 7685. Sorry friends, చాలా రోజులు కాదు నెలలు అయిపోతుంది నేను వీడియో అప్లోడ్ చేయట్లేదు. ఏమైంది అంటే నాకు మానిటైజేషన్ అయ్యే టైంలో నేను వీడియోస్ తీయడం మానేశాను. ఇంకొంచెం వాచింగ్ అవర్స్ పెరిగి ఉంటే అయిపోయేది ఛానల్ని. తీసేసాను, ఆపేసానండి నేను. ఇంకా అది యూట్యూబ్ వాళ్ళు మొత్తానికి ఏం చేశారు, అవర్స్ మొత్తం మేనేజ్ చేసేసారు. నేను తీయట్లేదు కదా, నేనేం వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు నేను అని చెప్పేసి మొత్తం నా అవర్స్ మొత్తం మైనస్ అయిపోయాయండి. మొత్తం క్లోజ్, చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇంకొంచెం ఉంది, ఒక 4% అలా ఉంది అంతే. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే అది ఈరోజు నేను వీడియో తీయడం వల్ల ఏదో పెరిగిపోతుంది ఏదో అవుతుందని కాదు, ఏం కాదులేండి. నేను ఈ యూట్యూబ్ మీద ఆశ వదిలేసాను, అది అవ్వదు అని చెప్పేసి వదిలేసాను. చాలా నమ్మకంతో స్టార్ట్ చేశానండి యూట్యూబ్ని. సో అనుకున్నాను, కానీ మొత్తానికైతే నేను అనుకున్నదైతే జరగలేదు. 1000 అవర్స్ మైనస్ అయిపోయాయండి. 1000 అవర్స్ మైనస్ అయిపోయాయి. వాచింగ్ అవర్స్ కానీ అన్నీ చాలా తగ్గిపోయాయి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు నాలాగా చెయ్యొద్దు, ఎందుకంటే ఇలా అవుతుంది, నాలాంటి పరిస్థితి వస్తుంది. స్టార్ట్ చేశారా కంటిన్యూస్గా డైలీ 1 వీడియో కానీ, డైలీ ఒక 10 minutes minimum 10 minutes video అయినా సరే కానీ ఏదో ఒకటి కానీ అప్లోడ్ అయితే చేయండి. నాలాగా అవ్వద్దు. నా ఛానల్ అయితే పోయినట్టే, పోయింది, పోయినట్టే కాదండి, పోయింది. ఇంకొంచెం ఏదో నేను మీకు కనిపించే అవకాశం మాత్రం ఉంది. నాకేదో ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, ఏదో వస్తుంది ఛానల్లో అని కాదండి. కాకపోతే నేను మీ అందరితో మాట్లాడే అవకాశం మాత్రం ఉంది ఇంకొంచెం, అంతే. అందుకోసం వచ్చాను. బయటకు వెళ్దామండి, చీకటి ఉంది. పడుకున్నానండి, మార్నింగ్ నుంచి పడుకున్నాను. పడుకుని పడుకుని ఒక్కసారి మీతో కలుద్దాము, మళ్ళీ ఆ మాట్లాడే ఛాన్స్ కూడా ఉంటుందో ఉండదో తెలీదు. ఇంకో 1 మంత్ అవుతే మొత్తానికి అసలు యూట్యూబ్ కూడా ఆన్ అవుతుందో లేదో నాది డౌట్. ఓకేనా?
మనశ్శాంతి ఉంది అనుకుని మానేశానండి. మనశ్శాంతి లేదు అని అనుకుంటే మళ్ళీ యూట్యూబ్ గుర్తుకొస్తుంది. యూట్యూబ్లో ఉన్న మీరందరూ గుర్తుకొస్తున్నారు యూట్యూబ్ ఛానల్లో. మీ అందరికీ చాలా దగ్గర అయిపోయాను ఒకప్పుడు. ఇప్పుడు అందరికీ దూరం అయిపోయాను కదండి. ఇప్పుడు అందరు గుర్తుకొస్తున్నారు, ఎందుకంటే ఛానల్ దూరం అయిపోతుంది కదా నాకు. అయిపోతుందండి, దూరం అయిపోతుంది. సో మనం ఎప్పుడు ఇక్కడ కూర్చొని వీడియో తీసుకొని మాట్లాడుకుంటూ కూర్చునే వాళ్ళం కదా. మన పాత ప్లేస్ అండి. ఎన్నెన్నో ఎన్నెన్నో ఆశలతో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అన్ని ఆశలు మిగుల్చుకొని <laughs> యూట్యూబ్లో నుంచి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ కొత్త ఛానల్ కొత్తగా కూడా స్టార్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదండి. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ పోయింది యూట్యూబ్ పైన, అంతే. వస్తానండి, ఇంకొక విషయం మీతో చెప్పడానికి వస్తాను. చూస్తాను ఎంతవరకు వస్తుందా ఏంటా. ఇప్పుడైతే ఏ విషయం షేర్ చేసుకోలేను. షేర్ చేసుకునే టైం వస్తే ఖచ్చితంగా కంపల్సరీగా మీ ముందుకు వస్తాను. మీతో మాట్లాడాలి, మీతో చెప్పాలి. ఇంకా ఏంటండి, అందరు బాగున్నారు కదా? నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని నేను చెప్పలేను, ఎందుకంటే నేను వెనకబడిపోయాను. సో ఎవరికి ఇష్టం ఉండదు కదా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇష్టం ఉండదు. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ కనిపిస్తూ ఉంటేనేమో చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ నేనైతే అలా చేయట్లేదు కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో మీతో మాట్లాడే విషయం అయితే ఉందండి, ఖచ్చితంగా కంపల్సరీగా మాట్లాడతాను. ఇప్పుడు నా హెల్త్ కూడా కొంచెం పర్వాలేదండి, బాగానే ఉన్నాను. కానీ వస్తున్నాను అప్పుడప్పుడు లైవ్లోకి మాత్రం వస్తున్నాను. నా ఛానల్ మానిటైజేషన్ అయ్యినా అవ్వకపోయినా నేను ఎప్పుడైనా ఒకసారి మీతో మాట్లాడుతూనే ఉంటానండి. సబ్స్క్రైబర్స్ మాత్రం ఎటు పోలేరు, ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారు. ఒక ప్రాబ్లం ఏంటంటే మానిటైజేషన్ అవ్వదు అన్న ప్రాబ్లమే తప్ప ఛానల్ పోతుందన్న ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తాను కదా.
సండే రోజు తొందరగా లేపు, స్కూల్ ఉంది.
ఎందుకు? ఎందుకు?
ఏమో పండుగ పెట్టి కదా.
రిపబ్లిక్ డేనా? సండేది ఇప్పుడు చెప్తున్నావా? Sunday Republic Day. Hi చెప్పు. హాయ్. ఇదిగోండి, చాలా డేస్ అయింది కదా మేము యూట్యూబ్లోకి రాక. హాయ్, మా లక్కీ పెద్దోడు అయిపోయాడు చూడండి. స్కూల్ నుంచి ఇప్పుడు వచ్చాడు. హాయ్ చెప్పు లక్కీ.
హాయ్.
ఎటో చూస్తున్నాడు, ఏదో ఆలోచిస్తున్నాడు మా లక్కీ. పెద్దోడు అయిపోయాడు కదా. అప్పుడు నేను మీతో మాట్లాడినప్పుడు చిన్నోడండి, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా. మేమైతే ఇద్దరం ఇలా ఉన్నాము. లక్కీ స్కూల్ గురించి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే హ్యాపీ ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. <laughs> చూద్దాము, వెయిట్ చేద్దాము. ఓకేనా? చెప్తానండి. మాట్లాడుకుందాం మళ్ళీ తర్వాత ఎప్పుడైనా. నేను ఇన్స్టాలో రీల్స్ మాత్రం అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. Thank you అండి అందరికీ. చాలామంది ఇన్స్టాలో ఉన్నవాళ్ళు యూట్యూబ్లో ఉన్నారు, యూట్యూబ్లో ఉన్న వాళ్ళు ఇన్స్టాలో ఉన్నారు. చాలామంది ఫాలోవర్స్ ఉన్నారండి. 100K దాటిపోయారు ఆల్రెడీ. ఇన్స్టాలో మాత్రం 100K దాటిపోయారు. చాలా హ్యాపీగా ఉంది. కానీ యూట్యూబ్లోనే తగ్గిపోయినందుకు బాధగా ఉంది. అంటే ఏమవుతుందండి, మానిటైజేషన్ అవ్వకపోతే డబ్బులు వస్తాయన్న ఆశ ఉండదు. అంతేకాని మీతో మాట్లాడే అవకాశం మాత్రం ఉంది కదండి. అంతే, అది చాలు. <laughs> నేను మీతో ఏ బాధనైనా సంతోషాన్ని షేర్ చేసుకోగలుగుతాను అన్న హ్యాపీనెస్ చాలండి. కదా. ఇంకా ఏం మాట్లాడదాం? ఏమీ లేదండి, తలనొప్పి వస్తుంది ఇంకా. ఓకేనా? చీరలు పొద్దున్నే నీళ్ళు వచ్చాయి, ఉతికేసాను. అబ్బా ఏమైంది? చెప్పు. హెడేక్ వస్తుందంట మా ఇద్దరికి హెడేక్. మా ఇద్దరికి హెడేక్.
కాళ్ళు కూడా
ఒకరికి ఒకరం చెప్పుకోవాలి.
కాళ్ళు కూడా ఎర్రని వస్తున్నాయి, అరికాళ్ళు.
అబ్బా నా జుట్టురా. అరికాళ్ళు కూడా నొస్తున్నాయంట. అరికాళ్ళు, కొడికాళ్ళు, ఎడమకాలు, జుట్టు.
ఓకే ఫ్రెండ్స్, అందరూ నా వీడియోని చూడండి, ఓకేనా? చాలా డేస్ తర్వాత నేను మీతో మాట్లాడడానికి వచ్చాను కదా. వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తాను.
ఎన్ని రోజులైంది మమ్మీ? మమ్మీ, నిన్నటికి ఎన్ని రోజులైంది?
చాలా రోజులైంది.
1000 దాటిపోయిందా?
మనం యూట్యూబ్లో అసలు వీడియోసే తీయట్లేదు. ఓకేనా? ఉంటానండి. అందరికీ బాయ్ చెప్పాలా అని ఉంది, మాట్లాడాలని ఉంది. జడలు వేస్తున్నాడు, పిచ్చి జడలు, లంబడల జడలు. అబ్బా జరిగా.
అరే నా దయ్యం జడా.
ఎవకో.
మే హూ పిశాచి, మహాపిశాచి, శక్తిశాలి. అమ్మా.
గమనండి గమనండి, గలే లే లే లే, కాలు చేతులు కడుక్కోపో.
మమ్మీ. నేను కడుక్కోలే.
ఓరి ఓరి ఓరి, బట్టలేనా అరలకి? నువ్వు స్కూల్కి పోయినావా ఇంతకు?
టూర్కు తీసుకుపోయారు. టూర్కు తీసుకుపోయారు పైసలు లేకుండా.
టూర్కా?
ఆ,
టూర్కి తీసుకుపోయారా?
పైసలు లేకుండా.
డబ్బులు ఇస్తేనే తీసుకోవరు, డబ్బులు ఇవ్వకుండా ఎవర్రా నేను తీసుకుపోయింది?
మరి ఇంగ్లీష్ టీచర్ కట్టి.
ఇంగ్లీష్ ఏం కట్టింది?
డబ్బు.
వస్తుందా మీ ఇంగ్లీష్ టీచర్?
వస్తుంది. నీ ఫ్రెండ్ ఉంది చూడు, ఇంగ్లీష్ టీచర్, ఆమె కట్టింది. మంచిగా ఉందమ్మా మమ్మీ. మనము చూడని మాడ మనం టైగర్ చూడలేం కదా, డైనోసార్ కూడా ఉంటాడా? డైనోసార్.
ఓకేనండి, ఉంటాను. అందరికీ బాయ్.
డైనోసార్.
జర్రలకి జరు, ఒకసారి జరుగు చెప్తా. బాయ్ అండి. వీలుంటే లేరా, లే అన్నప్పుడు లేవ్వాలిగా. వీలుంటే మళ్ళీ ఇంకో వీడియోతో వస్తానండి. కుదిరితే వస్తాను, కంపల్సరీ వస్తాను, మీతో మాట్లాడాలి. మనం ఎవరిని గుడ్డిగా నమ్మేస్తే అందరు మోసం చేస్తారండి. చూద్దాము ఎలా అవుతుందో. ఓకేనా? నమ్ముతాము, అందరిని ఈజీగా నమ్మేస్తాము కానీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలని కూడా అనిపించట్లేదు. సో మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే చేసుకోండి, లేదంటే వదిలేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ మాత్రం కంపల్సరీ పెట్టండి, ఓకేనా? నేనైతే కంపల్సరీ మీ ముందుకు ఇంకో వీడియోతో వస్తాను, మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను.
మమ్మీ, ఆకులు నువ్వు వేసుకున్నావా?
బాయ్.